చిన్న పంచాయతీల నీకేం తెలుసు చిన్న పంచాయతీల కట్టము, నీకేం తెలుసు చిన్న పంచాయతీల కట్టము.
బతికేపల్లి విలేజ్ నుంచి మా ఒక పదిహేను మంది పిల్లగాళ్ళు వాటర్ ట్యాంక్ ఎక్కడం జరిగింది. మాది ఉమ్మడి గ్రామ పంచాయతీగా ఉండాలని మా ప్లాన్ల డిమాండ్, మేము అందరం డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు తక్షణమే ఇది కావాలని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కావాలని కక్షపూర్వంగా చేస్తుండు. దీన్ని వెంటనే ఉపసంహరించుకొని మా ఉమ్మడిగా గ్రామ పంచాయతీ ఉండాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఒక మేజర్ గ్రామ పంచాయతీని ఇంకా డెవలప్ చేయాలంటే మండలి చేయండి. కానీ ఈ రెండు రెండు వర్గాలకు ఏంటంటే పదమూడు పద్నాలుగుకు సంబంధించిన వార్డులను ప్రత్యేకం చేయొద్దని కోరుకుంటున్నాం. మేము గ్రామం ప్రత్యేక గ్రామం చేయొద్దు, ఒకటే గ్రామంగా బతికేపల్లిని ఉంచాలని కోరుకుంటున్నాం. మా విజ్ఞప్తి, మాకు ఎలాంటి కొంచెం కూడా మమ్మల్ని ఎవరిని కూడా ప్రజల్ని అక్కడ ఏ విధంగా కూడా అడగలేదు. అడగకుండా ప్రజల ఎలాంటి కూడా తీసుకోకుండా ఈ విభజన కార్యక్రమాన్ని ముందుకు సాగించారు. మేము అద్దాన్ని ఇప్పుడు అడుగుతున్నాము. అది
వేల జనాభా ఉంది, ఐదు వెయ్యి ఐదు వేల ఆరు వందల ఓటర్లు, అందులో పద్నాలుగు వార్డులు. పద్నాలుగు వార్డులో బత్ కొండయ్యపల్లె, పుల్లయ్యపల్లె అనేది పక్క పక్కకు ఓన్లీ ఐదు వందల మీటర్ల దూరంలోనే రెండు పల్లెలు ఉంటాయి. ఆ పల్లెల్లో ఒకటిన్నర వార్డులు, పద్నాలుగు వార్డులలో బతికేపల్లిలో ఒకటిన్నర వార్డులే రెండు పల్లెలు. ఆ రెండు పల్లెలలో ఉండే పబ్లిక్ పటేల్ వర్గం, మున్నూరు కాపు, ఓన్లీ మున్నూరు కాపు. ఈ ఒకటిన్నర వార్డును వేరు చేసి పదమూడున్నర వార్డులు ఒకకై చేసుకొని ఆయన కొడుకు కోసం, ఆయన మరదల కొరకు, ఇవన్నీ రాజకీయ లబ్ధి కొరకు చేయడం, ఈ పటేల్ వర్గాన్ని ఎందుకు అణచివేయడం? మాకు ఒక అగ్గిపెట్టలేదు.
మా అభిప్రాయం లేకుండా
మా ఊ పల్లెల ఒకటే కులం. మాకు పెళ్లి కావాలన్నా, శుభకార్యమైన అశుభమైన ఏది కావాలనుకున్నా అన్ని కులాలతోనే అనుసంధానమైన ఉంటుంది. మేము ఒక అగ్గిపెట్టె కొనుక్కోవాలనుకున్నా ఊళ్ళోకే పోవాలి, మాకు పని కావాలనుకున్నా ఆడికే పోవాలి, ఒక ఎరువు బస్తా అనుకున్నా, ఒక బల్బు కొనుక్కోవాలనుకున్నా అదే ఊళ్ళోకి పోవాలి. ఆయనకు అంత ఆ ఊరి మీద ఆ పుట్టిన బతికేపల్లిలా జీవన్ రెడ్డికి అంత అభిప్రాయం, ప్రేమ, ఆ ప్రజల మీద అంత అనుబంధం ఉంటే మేజర్ గ్రామ పంచాయతీ చేయాలి. ఐదు వేల ఐదు లక్షలు వచ్చేది పది లక్షలు వస్తాయి. లేకపోతే మండలం చేయ్యా, నీ చేతుల్లో ఉంది, నీ ప్రభుత్వం ఉంది, నువ్వు ఎమ్మెల్సీవి, నీకు బతికేపల్లిలో పుట్టినావు. కానీ అదంతా ఏరు కాకుండా ఓన్లీ మూడు వందల యాభై ఓట్లను వేరు చేసి పటేల్ వర్గాన్ని వేరు చేసి, పటేల్ వర్గం ఉంటే నీకేం భయం? నీకేమన్నా ఓడిపోతాననే భయం కలిగిందా? నువ్వు ఇక్కడ జరిగినట్టు మరి నువ్వు ఇన్ని చేసినావు, మాకెందుకు ఇబ్బంది? మాకు బడి లేదు, గుడి లేదు, చెరువు లేదు, మాకు ఏ ఒక్కటి కూడా లేదు.
రోడ్లు డ్రైనేజ్.
నువ్వు ఇన్ని పది పది సంవత్సరాలు మీరు సర్పంచ్ చేసినప్పుడు కూడా మాకు ఒక తట్టెడు మట్టి పోయలే. ఆనాడు కూడా మిమ్మల్ని అడగలే, మీరు మాకు చెయ్యరు, మేము మిమ్మల్ని అడగద్దు. మా మమ్మల్ని ఇంత దుస్థితికి ఎందుకు అది చేస్తున్నారు? మా పిల్లలాడ ట్యాంక్ ఎక్కి మా డిమాండ్ కలిసి మా డిమాండ్ కలిసి ఉండడం.
మీ డిమాండ్ ఏంటిది? మీ డిమాండ్ చెప్పు.
విభజించొద్దు అంతే.
ఎవరితో ఎవరు కలుస్తున్నారు? ఎన్ని వార్డులు? ఏంది విషయం?
మాకు పద్నాలుగు వార్డులల్లా
మాకు ఏడు వార్డులు డివైడ్ చేసి చెత్త
పద్నాలుగు వార్డులు కలిసే ఉందాం. ఆయనకు మమ్మల్ని ఉంచుకోనే ఉంచుకోవద్దని ఎట్టి పరిస్థితులు ఏర్పడకూడదాం, ఈ కోడలను తెచ్చుకున్న కోడలు నిలకూడదాం, ఎన్నో ఎన్ని పోసాను అనుకున్నప్పుడు పద్నాలుగు వార్డులల్లో ఏడు వార్డులు, ఒకటి నుంచి ఏడు దాకా ఒకటి, ఎనిమిది నుంచి పద్నాలుగు దాకా ఒక వార్డు చేసి అంటే సర్పంచ్ ఆయన చేయొద్దు, వీళ్ళని పటేల్ వర్గాన్ని మొత్తం పక్క గంగలో కలుపుదాం, వీళ్ళని సెర్ర దొక్కుదాం అనుకున్నప్పుడు అట్లా చేయండి.
మీ ఆరోపణ ఏంది ఇది?
మా ఆరోపణ మేము కలిసి ఉందాం, బతికేపల్లి
ఆ, మీ ఆరోపణ చెప్పు. అంటే.
విభజించవద్దు.
విభజించొద్దు, ఉమ్మడి ఉందామన్న మా.
విభజించద్దు, అసలుకే విభజించద్దు, ఉమ్మడి.